Welcome to MASS T V. దేశ ప్రజాసేవలో ముందుండాలని నగరపాలక కమిషనర్ భావన పేర్కొన్నారు. స్వాతంత్రోద్యమ నాయకుల స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ తీసుకుని తమ తమ విధులు నిర్వర్తించాలని, దేశ సేవతో పాటు ప్రజాసేవలోనూ ముందుంటూ అనుకున్న లక్ష్యానికి చేరువ కావాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన అన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ గురువారం కొండపాలెం శారదాదేవి గుడి వద్ద ఉన్న నగరపాలక సంస్థ కార్యాలయ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. మేనేజర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో అన్ని విభాగాల ఉన్నతాధికారులతో పాటు సిబ్బంది పాల్గొన్నారు. ముందుగా కమిషనర్ మువ్వన్నెల జెండాను ఎగురవేశారు. దేశ నాయకుల చిత్రపటాలకు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా కమిషనర్ భావన ఐఏఎస్ మాట్లాడుతూ దేశ అభివృద్ధిలో ప్రతి అధికారి, ఉద్యోగి భాగస్వాములు కావాలని సూచించారు. స్వాతంత్రోద్యమకారులను అందరూ ఆదర్శంగా తీసుకుని వారి కలలను నిజం చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
పంజాబ సింధు గుజరాత్ మరాఠ హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే జాగే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కాకినాడ నగరపాలక సంస్థలో మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా చేపట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వేడుకలను ఉద్దేశించి ముందుగా మన డిడి అమృత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మరి ఈ యొక్క ఆగస్టు పదిహేనున మనందరికీ తెలిసిందే, బ్రిటిష్ వారు మనకి స్వతంత్రం ఇచ్చి మరి మనకి స్వయం పరిపాలనకు సుమా మార్గం ఏర్పాటు చేశారు. మరి కాకినాడ నుంచి కూడా దేశవ్యాప్తంగా జరిగిన అనేక ఉద్యమాల్లో కాకినాడకు చాలా ప్రా ప్రాముఖ్యత ఉన్నది. నైన్టీన్ ట్వంటీ త్రీలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సమావేశం మన కాకినాడలో జరిగి ప్రఖ్యాతలో ఉన్న అనేక నాయకులు ఈ యొక్క ప్రాంతం నుంచి మరి స్వతంత్రోద్యమానికి మనం విముక్తి చేసి మనకి స్వతంత్రం ఈరోజు ఏర్పడింది.
అందరికీ వెరీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అందరికీ నమస్కారం అండి. నాకు ఇక్కడ వచ్చిన తర్వాత ఒక ట్వంటీ ట్వంటీ వన్ డేస్ అయింది. But it looks like that I'm here since long time. ఎంత మీ అందరూ చాలా మంచి వారు, చాలా మంచి పని చేసిన అవకాశం ఇక్కడ ఉంది.
Uh, you all are very hardworking people. On uh, Independence Day, we should, as D. Garu has said, always we should remember the sacrifice given by the freedom fighters. వాళ్ళు ప్రాణం ఇచ్చేశారు. ప్రాణంతో ఎక్కువ మనకి ఏం లేదు కదా, ప్రాణం కూడా ఇలాగే ఇచ్చేశారు. That too with full enthusiasm. If you remember our great leaders, they were always willing to even lay their lives for country's freedom. ఇది మనం ఎప్పుడు గుర్తు పెట్టాలి. Why country's freedom was important for them? Because they loved the idea of nation. They had faith in our own capacities and capabilities that we should be able to take care and to move our country forward. We are not dependent upon any foreign element to show us path for development. మన డెవలప్మెంట్, మన వికాస్ మన చూడాలి, మనం చేసుకోవచ్చు, మన దగ్గర అంత ఫుల్ కెపాసిటీ, పొటెన్షియల్ ఉంది. That was their mindset. So they were so adamant to find fight for freedom. అది మైండ్లో పెట్టేసి మనకు కూడా ముందుగా వెళ్ళాలి. That we till our last breath. అది నాకు ఒక లైఫ్లో ఒక ఉద్దేశం, టార్గెట్ లాగే తీసుకుంటాను. మీరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి ఎప్పుడు you have to consider that దేశం ముందుగా వెళ్ళాలి అంటే మా అందరికీ రెస్పాన్సిబిలిటీ. గవర్నమెంట్ సర్వెంట్ కాబట్టి we have to work very very hard so that the idea and dream of our freedom fighters is always met. Our country should become a developed country in coming times. It should be a good place to live for all people, including all marginalized sections of society. Vulnerable sections కొంతమంది ఉంటారు, మీ అందరికీ తెలుసు. చిల్డ్రన్ ఉంటారు, ఉమెన్ ఉంటారు, P W D, old, disabled people, minorities, marginalized sections of society. అందరూ మైండ్లో పెట్టేసి in each and every work we should work toward development of our country. This is a very important message which I wanted to give to all of you. Every Independence Day, I address my staff that you should remember why you are here. You are, you have, you have an agenda. You are here for service, service to your nation, service to your people. And మన ఫ్రీడమ్ ఫైటర్ సాక్రిఫైస్ మైండ్లో పెట్టేసి ముందుగా వెళ్ళి you should never feel demotivated. If you think about them, then we will be able to do so much of hard work. So చాలా ఆనెస్టీతో, డెడికేషన్తో హార్డ్ వర్క్ చేసేసి I want all of us to take a pledge that Till our last day of service, even after that if you want. ఆనెస్టీగా మనం మన దేశం కోసం, మన వికాసం కోసం ప్రయత్నం చేస్తాము. Each and every moment of our work should be devoted to the country, to the people. And I'm happy to get a good team here. మీరు ఆల్రెడీ చాలా మంచి పని చేస్తారు. కొంచెం ఎక్కువ చేసి we will reach our target which freedom fighters had to dream for. Thank you so much.
Give a big hand.
Madam గారు, మేడం గారు, ఇలాగ ఇలాగ.
Next Bandi Guruvendra Mangarajeshwari Kumari eighth circle Muliki Satyavathi eleventh B ward Lakshmi thirty P Appulu. Thank you. P Kameswara Roopa
Srikanth, ఇలా చూడు. ఓకే.
Satish పైకి రా.
ఇలా చూడండి మేడం గారు.
Satyaraju Park Mazdoor M Hidayat
Singam two madam గారు.
D V V Bandaru.